ఒక చిన్న గ్రామంలో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి కొద్ది పొలం మాత్రమే ఉంది, కానీ హృదయం మాత్రం చాలా విశాలమైనది. ఆ రైతు వద్ద ఒక పేదవాడు పని మనిషిగా ఉన్నాడు. తను తన యజమాని పొలంలో ఒక రాత్రి తన ఆకలి తీర్చుకోవటం కోసం భయపడుతూనే కొంత పంట దొంగిలించాడు. ఈ సంగతి తెలుసుకున్న రైతు ఉదయం మెల్లగా తన పొలం వద్దకు వెళ్ళి అంతా గమనించాడు. ఈ దొంగతనం చేసిన తన వద్ద ఉన్న పని మనిషి అని తెలుసుకొని రైతుకు చాలా కోపం వచ్చింది. కానీ వెంటనే దేవుని వాక్యం గుర్తొచ్చింది. క్షమించండి, మీరు కూడా క్షమించబడతారు. ఆ పేద మనిషి భయంగా రైతు ముందు నిలబడ్డాడు. శిక్షించడం కోసం కాదు, క్షమించడం కోసం. రైతు అతన్ని కొట్టలేదు, పోలీసులకు అప్పగించలేదు. అతని చేతిలో ఆహారం పెట్టి అన్నాడు, నీవు దొంగవి కాదు, ఆకలితో ఉన్న నా సహోదరుడివి. ఆ రోజు ఆ మనిషి జీవితమే మారిపోయింది. ఒక క్షమ ఒక హృదయాన్ని రక్షించింది. శిక్ష మనిషిని భయపెడుతుంది, కానీ క్షమ మనిషిని మారుస్తుంది.